ప్రైజ్ దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ ముందుకు వచ్చి కొన్ని సత్యాలు నేర్పించాలని ఆశతో ప్రేమపరంగా వందనాలు తెలియజేస్తున్నాను. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా పేరు పేరున వందనాలండి. ఒక లైక్ వల్ల పది మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల పది మందికి చేరుతుంది. దేవుడు మీకు శుభములు కలుగును కాక. దేవుడు ఆశీస్సులు మీకు అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మరి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలి. అది విని దేవుడి మహిమను పొందుకోవాలి. దేవుడి మహిమను పొందుకోవాలంటే మనకంటే గొప్పవాడు తండ్రి గొప్పవాడు. మనం ఆయన విశ్వాసంగా ఉంచి గొప్ప లక్షణాలు తెచ్చుకోవాలి. తండ్రి మనకంటే గొప్పవాడు. మనం లోక పాపములు ఉండిపోయాం, పాత రోత జీవితంలో నడిపిపోతున్నాం. క్షమించడానికి ఉన్నాడు యేసయ్య. ప్రభుపక్షముగా ప్రభు సాక్షిగా ఉండి ఆయన ఇష్టలుగా ఉండి ఆయన చిత్తం ఏంటో కనిపెట్టి విధానం ఏంటో మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. సంఘం అంటే ఒకరితో ఒకరు ఎలా ఉంటున్నామో ప్రతి దైవజ్ఞులు కూడా ఒకరితో ఒకరు కూడా వాక్యం విధానం ఏంటి, వాక్యంసారంగా పరిశుద్ధాత్మ శక్తి ఏంటి. ప్రేమను సాధించాలరా మరి ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి, విశ్వాస దర్శించండి. ఈ లోకంలో మాకు ఆశించిందంటే నాయన నువ్వు ఉన్నవాడు, ప్రేమించేవాడు, ఆదరించేవాడు, మాకంటే గొప్పవాడు. నాయన మీ ఇష్టలుగా ఉంటున్నాం, మీ ప్రేమగా ఉంటున్నాం. మాలో ప్రేమించే విధానం లేకపోయినా, మాలో ఆసక్తికి లేకపోయినా మేము చేసిన పాపములు క్షమించి తండ్రి యేసయ్యా నీకు వందనాలు. ఈ వాక్యముతో మాతోనే మాట్లాడి ఆశీర్వదించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి, మరి ఇక్కడ యోహాను పదిహేను, ఇక్కడ పద్నాలుగు, యోహాను పద్నాలుగు ఇరవై ఎనిమిది వచ్చరికి వెళ్తే అక్కడ చూడండి, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదను. ఏంటంటే మీతో చెప్పిన మాట విని వింటారు కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక నేను నిన్ను ప్రేమించినడలా నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, మీరు అందరూ సంతోషించండి. ప్రభు ఏమంటున్నాడండి, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చాను, నేను వెళ్తున్నాను, మాట విన్ విన్నారు కదా, నాకంటే గొప్పవాడు తండ్రి ఉన్నాడు, ఆయన ఇష్టలుగా ఉన్నాం, ఉన్నప్పుడు గొప్పవాడు మీరంతా ప్రేమించి నీ ఎడల అంటే దేవుణ్ణి ప్రేమించారు. దేవుణ్ణి ప్రేమించిన నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, మీరందరూ సంతోషించండి. ఈ రోజు మనం సంతోషిస్తున్నామా? ప్రభు ఉన్నాడని వాగ్దాన ప్రకారముగా ఆయన ఇష్టలుగా నడిచాం. ఒకప్పుడు ఇష్టలకు ఉండి దేవుని చిత్త ప్రకారముగా ఆయన వచ్చి నిన్ను ఆశ్రయించాడు. ఇష్టి సాక్షిగా నిలబెట్టుకున్నాం. నిలబెట్టుకుని మరి సాక్షులుగా ఉండి ప్రార్థన పరులాగా ఉండి ప్రార్థన జీవితం ఏంటో, జీవితం ఏంటో, దాని విధానం ఏంటో ప్రార్థన నేర్చుకున్నాం. నేర్చుకుని మళ్ళీ దేవుని ఆరాధించి మర్చిపోయాం. ఆరాధించి మర్చిపోయి వాక్యం కూడా మాట్లాడతలేదు, వాక్యము కూడా చదవ ప్రకారంగా నడుచుకుంటున్నాం. ఇక్కడ ఏంటండి, గొప్పవాడు మీకు ప్రేమించాను కదా, మీరు సంతోషంగా ఈ సంగతులు మీరు నమ్మిన అది నమ్మండి కదండి. ఈ సంగతులు సంభవించిన మీరు నమ్మవలను, అది సంభవించిన ముందే మీతో చెప్తున్నాను. ఇంకా మీతో విస్తరించిన మాటల ఈ లోకాధికారి వస్తున్నాడు, ఈ లోకాధికారి సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు. ఆయన ఒక్కసారి మనం నమ్మాలి. నమ్మి ఆయన నేను తండ్రిని ప్రేమిస్తున్నాను, లోకములు తెలుసుకోండి. ఆయన తండ్రి ప్రేమిస్తున్నాడు, లోకము తెలుసుకోండి. తండ్రి నాకు ఆజ్ఞ నేర్చే వరకు నేను ఎలాగో చేస్తున్నాను. రండి, ఎక్కడికి వెళ్దాం? ఆయన నిజమైన ద్రాక్షవల్లి తండ్రి, వ్యవసాయకుడు తండ్రి. ఆయన మన ఫలించిన ప్రతి తీగ ఏంటంటే పతించిన ప్రతి తీగ పారవేటుకు ఫలించిన తీగ వల్ల ఎక్కువగా మరి ఫలించి పనికిరాని తీగలు కూడా తీసివేయను అని ఉంది. కొన్ని పనికిరాని తీగలు ఉంటాయి. ఆ తీగలు ఏం చేస్తారంటే పడవేస్తారు. పనికొచ్చే తీగలు ఏం చేస్తున్నాయి? ద్రాక్ష వల్లి వ్యవసాయక తండ్రి ఆత్మీయుడిగా ఉండి మీలో చెప్పిన మాట మీరు ఇప్పుడు పవిత్రమై ఉన్నారు. నా యందును మీ యందును నిలిచి ఉన్న ద్రాక్ష వలె ఉంటున్నాడంట. ఈ రోజుల్లో మన తండ్రి వ్యవసాయకుడు. దేవుని యందు ఉంటున్నామా? దేవునికి ప్రార్థిస్తున్నామా? దేవుని ఇష్టలుగా ఉంటున్నామా? మరి ఈ సత్యాలు మనం తెలుసుకొని లోకములో ఎంతో ప్రేమించాడు. ఏంటంటే లోకములో ఎంతో ఆయన ప్రేమించి గొప్పవాడు. మన ఆజ్ఞ ప్రకారంగా నన్ను ప్రేమించి తండ్రి ఎలా ప్రేమించాడో వారు ఒకరు ఒకరు ప్రేమించినట్లుగా సంఘములో ఉన్నట్లుగా ఉండాలి. వాక్యానుసారం విధానం ఏంటో పాటించాలి. వాక్యం విధానం ఏంటో తెలుసుకోవాలి. ప్రార్థన కూడా చేయాలి. మనం అంతా మనం ఒక ఒకే ఒక మాట బోధించకూడదు. అందరు సహకారండి. నీతో చోటున్న సహోదరులు కూడా ప్రేమించి నీతో ఉన్న సహోదరులు సేవకులు కూడా వాళ్ళకి ఆజ్ఞాపించి అంగీకరించి ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఫలించే ద్రాక్ష వలె నీకు హెచ్చరిస్తాడు. తండ్రి వ్యవసాయం తెలుసు, తెలుసు ఉండగానే ఆయన ఫలాన్ని ఇచ్చాడు. ఆ ఫలాన్ని మరి మనం దేవుని యందు ద్రాక్ష వలె ఉన్నట్లుగా ఉండాలి. అలాగే విరోధంగా ఉంటే ఏం చేస్తాడు? ద్రాక్షలు తీగవలు కొన్ని పాడవేస్తాడు బయటికి. అలా దేవుడు నీకు హెచ్చరిస్తాడు, దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞ ప్రకారముగా మనం భయభక్తి కలిగి ఉండాలి. మనం అందరికీ సహకరించడు, ఒకరితో ఒకరికి ప్రార్థనిస్తాం. ఆ ప్రార్థన విచ్చి విచ్చి మరి అతను దూరం పెట్టకూడదు, దైవజనం దూరం పెట్టకూడదు. దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, తండ్రి వ్యవసాయకుడు ఇచ్చారు. తీగలు అన్ని సమానంగా ఉండాలా, తీగని పారవేయకు, ఫలించే ద్రాక్ష వలె ఉన్నట్లుగా ఉండాలి. ఇక్కడ ఏముందండి? ఫలించే ద్రాక్ష వలె తీగలు ఎక్కువగా ఫలించవలను. పనికిరాని తీగలు ఉంటాయి, తీసివేయును. ఉంటే జాగ్రత్తలు జాగ్రత్త. మనం తీసివేస్తే తీసివేస్తాడు, మనం తీసివేయకూడదు. సమానతగా దేవుని ఇష్టలుగా ఉండాలని, నా యందు మీరున్నారు కదా, నేను నీ యందు ఉండాలని చెప్పాలట. ఏలాగ చెప్పాలంటే ప్రార్థన చేసుకుంటే నా యందు మీరున్నారు, నీ యందు నేను, అన్ని మనం చెప్పకూడదు. చెప్పి వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి, మాటల విధానం ఇవ్వాలి. అప్పుడు సంఘం ఇలాగ క్రీస్తు తండ్రి ఎలాగ ఎంచబడ్డాడో అలాగే ఒకరితో ఒకరికి అని మనం ఉండాలి. ఏంటంటే తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాటకి తండ్రి ప్రకారం చిత్త తెలిసి ఉండి గొప్పవాడు అని తెలుసుకుని ఆ గొప్ప లక్షణాలు అందరు నేర్పించే విధానం ఒక సేవకుడికి ఉండాలి. దేవుడు ఇచ్చేది నువ్వు పొందుకోవాలి, అప్పుడే ఆయన మహిమ తెలుసుకుంటావు. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ తెచ్చండి, విశ్వాసంగా దర్శించండి, మేలు చేయండి ప్రభా. సాక్షి వాడుకొని సహాయం తెచ్చండి ప్రభా. నీ ప్రేమతో నడిపించి గొప్ప లక్షణ తెచ్చండి ప్రభా. నాయనా, నువ్వు ఉన్నావని విశ్వసిస్తూ అనేక బిడ్డల ప్రభా, తండ్రి వ్యవసాయకుడు ద్రాక్ష వలె ఉన్న తండ్రి అయా కట్టుబట్టు ప్రభా ఎలా ఉన్నారు ప్రభా, సంఘముల ప్రభా ప్రతి ఒక్కరికి ఆత్మసారిగా వాక్యసారిగా ఇవ్వండి అయ్యా. అయా అయా పరిశుద్ధాత్మ అభిషేకం ప్రార్థన కావాలన్నట్లుగా, అలాగే ప్ర ప్రార్థన ప్రభాక విజయాల ప్రభా స్వస్థలు కావాలి రక్షణ నింపినట్లుగా అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. సాక్ష్య వాడికి సహాయం తెచ్చి ఆశ్రయించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.